కొడుకు వాళ్ళందరూ నైనా నన్ను కొడతారు. నన్ను ఇంట్లో ఉండనీయకుండా నన్ను టార్చర్ పెట్టి ఎందుకు బతుకుతున్నావే నువ్వు, నీ బతికేందుకే, నీకు తిండెందుకే అంటారు. కోట్ల కోట్ల ఆస్తులు తీసుకుండ్రు. నా గుట్టకాడ ఎకరాల కొద్దిగా వెంచర్లు ఉన్నాయి, పది ఎకరాలు వెంచర్లు అమ్ముకున్నాడు. ఇంకా ఉన్నాయి ఇరవై ఎకరాలు ఉన్నాయి, ముప్పై ఎకరాలు కొంటే అది అమ్ముకున్నాడు. ఇంకా పది ఉన్నాయి. మొత్తం పేరు మీద చేసుకుండు. ఇంటి మీద రెండు కార్లు నావే, బొలేరో మా ఈ కారు ఏమంటారో అది బుల్లెట్ కొంటా అంటే మొన్న బుల్లెట్ కొన్నాడు. ఎంత పెద్ద సంసారం నాయన, ఇంత పెట్టినా కానీ నన్ను ఇక్కడ అన్నం పెట్టక నన్ను ఎల్లగొట్టి నేను ఓల్డేజ్ హోమ్లలో బతుకుతున్నా. నాకు మొన్న చాలా కాళ్ళు కొట్టిన కాళ్ళు చూడండి, నా కాళ్ళు ఇట్లా మొత్తం ఇదేనే, నా కాళ్ళు మొత్తం ఇట్లయితే వాళ్ళు అన్నారు, అమ్మ నీకు ఇక్కడ అన్నం అంటే మేము పెడతాం కానీ నీ అనారోగ్యానికి మీ వాళ్ళు ఎవరన్నా ఉండి చూసుకోవాలమ్మా,
మందులకు వెళ్ళాము మనము.
మేము చూడలేమమ్మా అంటే మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలిపించుకో అంటే మా బిడ్డలకు చెప్తే మా బిడ్డలు వచ్చి తోలుకొచ్చుకున్నారు. తోలుకొచ్చుకొని ఇప్పుడు ఏడెనిమిది నెలల నుంచి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళు నన్ను చూస్తుండ్రు. నాకు చూస్తుంటే వాళ్ళని ఏమంటాడంటే మీరే పెట్టుకొని వాళ్ళ ఇళ్ళల్లోకి వచ్చి చంపుతా కొడతా, ఆ గలీజు మాటలు, ఆ లంజల్ని పొట్టు పొట్టు కొడతా, వాళ్ళ మొగల డ్యూటీలు తీపిస్తా, వాళ్ళ పిల్లల ఇళ్ళల్లో పోయి వాళ్ళ సంసారాలు తీపిస్తా, ఎన్నెన్నో మాట్లాడతాడయ్యా. కొబ్బరి బొండ కత్తి తెచ్చి నరికేస్తా అని బూతుల మీదకేం దిగడు. వాడు చూడడు, నన్ను ఎవరు కూడా చూడొద్దు, చూసిన వాళ్ళని కొడతా అంటాడు, చంపుతా అంటాడు. నేనేం కావాలి నాయన ఇప్పుడు, నేను ఇంకా నువ్వు నిన్ను ఇంకెన్నెన్ని తిప్పుతానో చూడే, నిన్ను ఎన్నెన్ని తిప్పుతానో చూడని అగో చిలకనగల నా రెండు బిల్డింగ్లలో స్కూల్ పెట్టుకున్నాడు. ఏమో డాన్స్ జోబులు స్కూల్లో ఏమోనంట అట్లా చేస్తుండు నాయన. నాకు మీరే న్యాయం చేయాలి, మీరే చేయండి నాయన, ఇంత అన్యాయం.